I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play
Hit 3 fans కోసం పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్న నాని గూస్ బంప్స్ రావాల్సిందే అని ప్రేక్షకులు అంటున్నారు. నాని ఉన్నాడు కాబట్టి హిట్ 3 పై అంచనాలు ఉండటం కామన్. కానీ ఇతర భాషల్లో ఈ ఫ్రాంచైజ్ పై ఎందుకు ఆసక్తి ఉంటుంది చెప్పండి? అందుకే తన సినిమాపై వేరే ఇండస్ట్రీలు కూడా ఫోకస్ చేయాలని మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తున్నారు. నేచురల్ స్టార్ హిట్ 3లో అది అప్లై చేస్తున్నారు. ఇంతకీ నాని చేయబోయే ఆ ప్లాన్ ఏంటి అనేది ఆసక్తికరంగా మారింది. తెలుగులో ఫ్రాంచైజీ సినిమాలు తక్కువే. తాజాగా నాని అలాంటి ఓ వరల్డ్ క్రియేట్ చేయాలని చూస్తున్నారు. అదే హిట్ ఫ్రాంచైజీ. ఇప్పటికే ఈ సిరీస్ లో వచ్చిన రెండు సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. First case Vishwak Sen, second case Adivi Sesh కు బాగానే వర్కౌట్ అయ్యాయి. తెలుగులో ఫ్రాంచైజీ సినిమాలు తక్కువే. ఇప్పటికే ఈ తాజాగా మూడవ కేసుతో వచ్చేస్తున్నారు నాని. మే 1న హిట్ 3న విడుదల కానుంది. హిట్ 3ని పాన్ ఇండియన్ సినిమాగా తీసుకొస్తున్నారు నాని. అందుకే ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచేశారు. పైగా ఈ సినిమాకు నిర్మాత కూడా ఆయనే. దాదాపు 80 కోట్లకు పైగా బడ్జెట్ తో హిట్ 3 నాని నిర్మిస్తున్నారు. అందుకే మిగిలిన భాషల మార్కెట్ ను కూడా క్యాష్ చేసుకునేలా ప్రణాళికలు రచిస్తున్నారు. ఈ క్రమంలోనే హిట్ 3లో ఇతర భాష హీరోలను భాగం చేస్తున్నారు నాని. హిట్ 3 ఫ్రాంచైజీకి అన్ని భాషల హీరోలను ఒకే చోటికి తీసుకొచ్చే స్కోప్ ఉందని ఇదో యూనివర్స్ అంటున్నారు నాని. అన్నట్లుగానే హిట్ 2 క్లైమాక్స్ లో అర్జున్ సర్కార్ గా ఎంట్రీ ఇచ్చారు నాని. అలాగే తాజాగా హిట్ 3 క్లైమాక్స్ కోసం మరో భారీ సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నారు నేచురల్ స్టార్. ఈసారి తెలుగు నుంచి కాదు, తమిళ నుంచి హిట్ ఫ్రాంచైజీలోకి హీరోను తీసుకొస్తున్నారు. హిట్ 3 క్లైమాక్స్ లోనే హిట్ 4 ఫోర్త్ కేసుకు సంబంధించిన లీక్ ఇవ్వబోతున్నారు. ఈ ఫ్రాంచైజీలోని నాలుగో భాగంలో కార్తీ హీరోగా నటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కార్తీకి పోలీస్ క్యారెక్టర్స్ బాగా కలిసి వచ్చాయి. అందుకే కార్తీతోనే హిట్ 4 ప్లాన్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. మొత్తానికి హిట్ ఫ్రాంచైజీని అన్ని ఇండస్ట్రీలకు వివరిస్తున్నారు నాని.